నిన్నే నిన్నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజు అయ్యా. నిన్నే నిన్నే కొలుతునయ్యా, నీవే నీవే నా.
దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక.
దేవుడు వివిధ రకాల మనుషుల్ని సృష్టించారు. దేవుడైన యెహోవా సెలవిస్తున్న మాట ఏమిటంటే, గుడ్డివారినే కానీ, కుంటివారినే కానీ, మూగవారినే కానీ, నత్తివారినే కానీ పుట్టించిన వాడను నేను కాదా అంటున్నాడు. ప్రతి విధమైన మనిషిని సృష్టించింది దేవుడే. మరి ఆయన ఎందుకు గుడ్డివారిని, కుంటివారిని, మూగవారిని సృష్టించారు? ఈ వికలాంగుల్ని ఆయనే ఎందుకు సృష్టించారు అంటే, వికలాంగులు వారి బలహీనతలతో జీవిస్తున్న ఆ జీవన విధానాన్ని చూసి అన్ని అవయవాలు ఉన్న మనుషుడు దేవుణ్ణి స్తుతించాలని, కొనియాడాలని, ఘనపరచాలని, అంతేకాకుండా మనుషుడు తన ప్రవర్తన మార్చుకుని జీవించాలని దేవుడి యొక్క అభిలాష అయి ఉన్నది. అవును, ఒక కాలు లేనివాడు పడుతున్న ప్రయాస మనకు లేదు, కానీ మనం ఉన్న రెండు కాళ్లను దేనికి వాడుతున్నాం? ఒక చేయి లేనివారు పడుతున్న ప్రయాస వర్ణాతీతమైంది. రెండు చేతులు కలిగిన మనం దీనిని ఎంతవరకు సేవకి వినియోగిస్తున్నాం? దేవుని మహిమకి వినియోగిస్తున్నాం. నోరు లేకుండా అభిప్రాయాన్ని చెప్పడానికి ఇబ్బంది పడేవారు ఉండగా నోరు కలిగిన మనం ఈ నోటిని దేనికి వాడుతున్నాం? దుర్భాషలకే, సరసోక్తులకే, పాపపు మాటలకే కదా. దయతో చాలా జాగ్రత్తగా ఆలోచించేయండి. నో మాట్లాడగలిగే వారిని సిగ్గుపరచడానికి మాట్లాడిన వారిని, నడిచే వారిని సిగ్గుపరచడానికి నడవ నడవని వారిని, తమ చేతులతో పనులు చేసుకోలేని చేసుకోలేని చేసుకోగలిగిన వారిని సిగ్గుపరచడానికి తమ చేతులతో పనులు చేసుకునే వారిని దేవుడు సృష్టించారు. నీకు అర్థమవుతుందా స్నేహితుడా? చాలా జాగ్రత్తగా ఆలోచించి. దేవుడు దయగలిగిన దేవుడు, ఆయన మహాగణుడు, మహోన్నతుడు, సర్వోన్నతుడు, సర్వసంపూర్ణుడైన దేవుడు ఆయన. చూడు, దేవుడు ఇక్కడ ఏమంటున్నాడు? మోషేతో దేవుడు మాట్లాడుతున్నాడు. మోషేకి నత్తిని కలిగించాడు. మోషే నత్తివాడు. నత్తివాడైన మోషే ఫరో ఎదుట మాట్లాడలేడు గనక మోషేకి తన అన్న అహరోనుని నోరుగా అనుగ్రహిస్తున్నారు దేవుడు. అర్థమవుతుందా ప్రియ సహోదరి సహోదరుడా? దేవుడు ఏం చేస్తున్నాడు? ఒక లోపాన్ని కలిగి మనం పుట్టినప్పటికీ ఆ లోపాన్ని సరిచేసేటువంటి విధానాలు కూడా దేవుడే మనకు చూపిస్తున్నారు. దేవుడు ఎవరిని విడిచిపెట్టిన దేవుడు కాడు, ఎవరిని విడిచిపెట్టిన దేవుడు కాడు. మనం ఎంత బలహీనులమై ఉన్నామో, లేదా మనమంతా ఇదిగో ఆ యొక్క శారీరకమైన వికలాంగులమై ఉన్నామో, మనల్ని కూడా విడిచిపెట్టే దేవుడు కాడు ఆయన. ప్రపంచంలో ఎంతోమంది నోటి మాంద్యం గలవారు ఉన్నారు. కానీ మోషేని మాత్రమే నాయకుడిగా ఎన్నుకోవటానికి గల కారణం ఏంటంటే, మోషేలో మంచితనం ఉంది. మోషేలో తన ప్రే తన ప్రజలను ప్రేమించే మనసు ఉంది. మోషే తన ప్రజల కొరకు ఇదిగో తనను కూడా తాను విడిచిపెట్టుకునే మనసు ఉంది. అతడు వికలాంగుడైనప్పటికీ అతడు ఉన్న మంచి మనసును బట్టి మోషే ఘనంగా దీవించబడ్డాడు. నీలో బలహీనత ఉన్నా నీలో మంచితనమును బట్టి దేవుడు నిన్ను గొప్ప చేస్తారు. నీవు బలహీనుడివైనా నీలో మంచితనం కావాలి. నీలో మంచితనాన్ని నీ దేవుడు చూస్తున్నాడు. నీలో మంచితనం ఉంటే నువ్వు ఘనపరచబడతావు. నీలో మంచితనం ఉంటే నువ్వు దీవించబడతావు. నీలో మంచితనం ఉంటే నువ్వు హెచ్చించబడతావు. చూడండి, వికలాంగులను సృష్టించింది సమస్త అవయములు కలిగిన మనం సిగ్గుపరచబడటానికి. వికలాంగులు ఏ రీతిగా జీవిస్తున్నారో ఆ శ్రమ లేకుండా దేవుడు మనల్ని సృష్టించింది మనం ఎలా జీవిస్తున్నామో దేవుడు మనల్ని ప్రశ్నించడానికి. మనం ఏం చేస్తున్నాం ప్రియ సోదరి సోదరుడా? చాలా జాగ్రత్తగా ఆలోచించింది. అలా వికలాంగుల్ని ఎవరిని విడిచిపెట్టలేదు దేవుడు. వికలాంగుల్ని ఎవరిని విడిచిపెట్టలేదు. చూస్తూ ఉండండి, చాలామంది వికలాంగులు ఇదిగో ఎంతో తెలివిగలవారే ఉన్నతమైన విద్యను విద్యను అభ్యసించి ఉన్నతమైన పదవుల్ని అధిష్ఠించారు. ఉన్నతమైన పదవులలో జీవిస్తున్నారు. ఉన్నతమైన ఉద్యోగాలు చేస్తున్నారు. అవును ప్రియ సహోదరి సోదరా, రెండు కళ్ళు కనిపించని అంధులు వారు ఉన్నతమైన చదువు వారి చేతి స్పర్శతో చదువుతున్నారు. వారు ఘనపరచబడుతున్నారు. దయతో చాలా జాగ్రత్తగా ఆలోచించి, నోటి మాంద్యం కలిగిన మోషేని అంత దీవించబడితే ఘనంగా మాట్లాడగలిగిన నీవు, ధారాళంగా మాట్లాడగలిగిన నీవు, నైపుణ్యంగా మాట్లాడగలిగిన నీవు ఏమై ఉన్నావు? ఎక్కడున్నావు? ఎక్కడున్నావు? కారణం ఏమిటి? వికలాంగుడు ఎంత ఘనముగా ఉన్నప్పుడు నీవు ఈ స్థితిలో ఉన్నావంటే కారణం ఏంటి? వికలాంగునిలో ఉన్న మంచితనం నీలో లేకపోబట్టే. ఆ వికలాంగుని సృష్టించిన దేవుడు ఆ వికలాంగుని విడిచిపెట్టలేదు. నువ్వేమనుకుంటున్నావు? దయతో చాలా జాగ్రత్తగా ఆలోచించి, చాలా జాగ్రత్తగా ఆలోచించి. నీలో ఒక లోపం ఉన్నప్పటికీ దేవుడు నిన్ను విడిచిపెట్టరు. దేవుడు నిన్ను విడిచిపెట్టరు. దేవుడు నిన్ను హెచ్చిస్తారు. దేవుడు నిన్ను దీవిస్తారు. దేవుడు నిన్ను ఘనపరుస్తారు. ఇదిగో మంచితనము ప్రధానమైంది. మంచితనం ప్రధానమైంది. శరీర అవయవాలు ప్రాముఖ్యమైనవి కావు, మనస్సు ముఖ్యమైంది. ఆ మనస్సును నువ్వు దృఢపరచుకోగలవా? ఆ మనసును నువ్వు ఇదిగో స్థిరపరచుకోగలవా? నీలో మంచితనాన్ని పెంచి ఇదిగో నువ్వు మేలు, నీకు మేలు జరుగుతుంది. నీవు మంచితనాన్ని పెంచినా నీకు మేలు జరుగుతుంది. వికలాంగుడి కంటే ఎలా ఉన్నావో జ్ఞాపకం చేసుకో. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, దయగలిగిన మా గొప్ప దేవుడా, అవునైనా వికలాంగులు మిమ్మల్ని మహింపరుస్తున్నారు. వికలాంగులు జీవించే జీవితానికి మించిన మేలుకరమైన జీవితం మీరు మాకు దయచేసిన అయ్యా, మిమ్మల్ని కనపరచలేని స్థితి, మా ప్రతి అవయవం మా కొరకు కోరుకుంటున్న మా నికృష్ట జీవితాన్ని క్షమిస్తారని నమ్మచ్చు. యేసయ్య పరిశుద్ధ నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.
యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా. కోరస్ పెంచండి. యేసు.